అందరికీ నమస్కారం. మొత్తానికి శుభవార్త. నడికుడి శ్రీకాళహస్తి మొదటి ఫేజ్ అయిన పిడుగురాళ్ళ నుండి శావల్యాపురం మధ్య ప్రారంభమైంది. గత రెండు సంవత్సరాల ముందు ఈ లైన్ ప్రారంభమైనప్పటికీ ఈ లైన్లో మనకి ప్యాసింజర్ ట్రైన్ సర్వీసెస్ అనేది తిప్పలేదు. మొత్తానికి మనకి మహారాష్ట్రలోని Nanded నుంచి తిరుపతికి వయా చర్లపల్లి, నల్గొండ, వినుకొండ, మార్కాపురం, నంద్యాల, ప్రొద్దుటూరు మీదుగా జూలై మంత్లో నాలుగు స్పెషల్స్ అనేది, ఎస్పెషల్లీ వీక్లీ స్పెషల్ ట్రైన్స్ అనేది తిప్పుతున్నారు. ఇది ఈ కొత్త రూట్ గుండా వెళ్తుంది కాబట్టి దీని ఆక్యుపెన్సీ మీద ఖచ్చితంగా రైల్వే వాళ్ళు చూస్తారు. ఆక్యుపెన్సీ కనుక బాగుంటే రెగ్యులర్గా ఇటు తిరిగే ట్రైన్ని డైలీగాను లేదా స్పెషల్ నుంచి డైలీ ట్రైన్స్గా తిప్పే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఈ స్పెషల్ ట్రైన్ వల్ల ఇంకొక ఉపయోగం ఏమనగా జమ్మలమడుగు, ప్రొద్దుటూరు వాళ్ళకి హైదరాబాద్ కనెక్షన్ లభిస్తుంది. నల్గొండ, మిర్యాలగూడ సెక్షన్ వాళ్ళకి గుంటూరు గుంతకల్లోని వినుకొండ నుంచి నంద్యాల సెక్షన్ మధ్య ఉన్న స్టేషన్స్ అన్నీ కవర్ అవుతాయి. గుంటూరు గుంతకల్ సెక్షన్లో వాళ్ళకి అదనంగా ఇంకొక హైదరాబాద్ కనెక్షన్ వచ్చినట్టే. ఇదివరకు వినుకొండ, మార్కాపురం వాళ్ళు హైదరాబాద్ వెళ్ళాలంటే గుంటూరు కాచిగూడ ఎక్స్ప్రెస్ కానీ గుంటూరు ఔరంగాబాద్ ఎక్స్ప్రెస్ ద్వారా ప్రయాణించే వాళ్ళు. ఇప్పుడు ఈ సెక్షన్ వాళ్ళకి అదనంగా ఇంకొక ట్రైన్ లభించింది, వీక్లీ స్పెషల్. కాకపోతే దీని రూట్ అనేది వయా పిడుగురాళ్ళ, బీబీ నగర్ మీదుగా ఉంటుంది. పైగా మనకి సికింద్రాబాద్ అనేది వెళ్ళదు. ప్రస్తుతానికి చర్లపల్లి మీదుగా టువర్డ్స్ నిజామాబాద్ వైపు అనేది వెళ్తుంది. అయితే ఇచ్చిన టైం టేబుల్లో చిన్న పొరపాటు ఉంది. అది నంద్యాల ఎర్రగుంట్ల సెక్షన్లోని కొన్ని స్టేషన్స్ స్టాపేజ్ అనేది ఇవ్వలేదు. దీని గురించి సంబంధిత అధికారులతో చర్చించడం జరిగింది. వాళ్ళు ఈ స్టాపేజెస్ని ఇస్తామని అన్నారు. అవి ఏమన్నా ఏమనగా కోయిలకుంట్ల, బనగానపల్లి, ప్రొద్దుటూరు.
టైం టేబుల్లో ఈ మూడు స్టేషన్లకి సంబంధించిన స్టాపేజీలు అయితే అందులో మెన్షన్ చేయలేదు. ఇప్పుడు ఆల్రెడీ అధికారులతో దీని గురించి చర్చడం చర్చించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ ట్రైన్ సర్వీస్ వీక్లీగానే తిప్పుతున్నారు. అండ్ ట్రైన్ టైమింగ్స్కి వచ్చేసి మనకి ఫ్రైడే రోజు సాయంత్రం నాలుగున్నరకి Nandedలో బయలుదేరుతుంది. ట్రైన్ సికింద్రాబాద్ అనేది వెళ్ళదు. ప్రస్తుతానికి చర్లపల్లి మీదుగా డైవర్షన్ అనేది ఇచ్చారు. అయితే కొత్తగా మనకి నడికుడి శ్రీకాళహస్తి ఫస్ట్ ఫేజ్లో భాగంగా నిర్మించబడిన స్టేషన్స్ పిడుగురాళ్ళ నుండి శావల్యాపురం వరకు ఉంటుంది. ఇందులో భాగంగా నెమలిపురి, రొంపిచర్ల రైల్వే స్టేషన్కి హాల్ట్ అయితే ఇచ్చారు. లెక్క ప్రకారం ఈ కొత్త రైల్వే రూట్లో పొద్దున మెము ట్రైన్స్ కానీ డెము ట్రైన్స్ నడపాల్సి ఉంది. కాకపోతే ప్రస్తుతానికి వాటికి సంబంధించిన స్టాకేజెస్ లేవు కాబట్టి ఇంకా వీళ్ళు ఎక్స్ప్రెస్ ట్రైన్ నడపాలనుకున్నారు. వాటి కోసం ఆ రెండు స్టేషన్స్లో హాల్ట్ అనేది కలిగించారు. అలాగే నంద్యాల కడప సెక్షన్లో మనకి ప్రస్తుతానికి జమ్మలమడుగు స్టాప్ ఒకటే మెన్షన్ చేశారు. అధికారులతో దీని గురించి చర్చించడం జరిగింది. వాళ్ళైతే బనగానపల్లి, కోయిలకుంట్ల, ప్రొద్దుటూరు స్టేషన్స్ కూడా హాల్ట్ కనిపిస్తామని అన్నారు. ఇది త్వరలో వచ్చే నోటిఫికేషన్లో కానీ టైం టేబుల్లో ఉండబోతుంది. సో హోప్ఫుల్లీ ట్రైన్ సర్వీస్ అనేది బ్రహ్మాండంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో అయితే ఇంతే. మీకు కనుక నా ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.